నమస్కారం, welcome to Mana News, the fastest regional news. ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం, ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించిన ఎమ్మెల్యే. తవణంపల్లి మండల కేంద్రం తవణంపల్లి మండలంలోని జడ్పీ ఉన్నత పాఠశాలలో ఆదివారం జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా రిటైర్డ్ టీచర్స్ కు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి వెలిగించి ప్రారంభించారు. సర్వేపల్లి రాధాకృష్ణను చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉపాధ్యాయులకు సన్మానం చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గురువులను కనిపించే దేవుడుగా అభివర్ణించారు. ఉపాధ్యాయులు ఎల్లప్పుడూ విద్యార్థుల క్షేమం కోరుకుంటారని, వారి విజయం చూసి ఉపాధ్యాయులు సంతోషపడతారని, ఉపాధ్యాయులను గౌరవిస్తేనే విద్యార్థులు వివిధ రంగాల్లో రాణిస్తారని, వారి మధ్య అనుబంధం బలపడుతుందని, గురువులను గౌరవించడం అంటే కేవలం వారికి నమస్కారం అని చెప్పి వదిలేయమని అర్థం కాదు. విద్య అంటే ఒక సాగు వంటిది. పంటలు పండించడానికి రైతు ఎంత శ్రమ పడతాడో శిష్యునికి జ్ఞానం అందించే క్రమంలో గురువు కూడా అంతే తాపత్రయపడతాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు Venkateswara Chowdary, market committee chairman Bhaskar Naidu, మాజీ అధ్యక్షులు గాలి దిలీప్, మహిళా అధ్యక్షులు చిట్టెమ్మ, ఎంఈఓ హేమలత, మోహన్ రెడ్డి, త్యాగరాజు రెడ్డి, ప్రవీణ్ కుమార్, రంజిత్ రెడ్డి, గోపి, రఘు, టీడీపీ నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మాజీ మండల అధ్యక్షులు, నాకు అత్యంత ఆత్మీయులు, కాబోయే భవిష్యత్ తరాల నాయకుడు దిలీప్ చౌదరి గారికి, మా పిఎసిఎస్ చైర్మన్ రంజిత్ రెడ్డి గారికి, ఎంఈఓ గారికి, మా తమ్ముడు గోపికి, చిట్టక్కకి, తమ్ముడు జగదీష్కి, ఉపాధ్యాయులు రగన్నకి అందరికీ పేరు పేరున నమస్కారం. ముందున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అన్నల అక్కలకు కూడా నమస్కారం. నాకన్నా వయసులో చిన్న వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు కనిపిస్తూ ఉన్నారు, మిగతా అందరూ నాకన్నా పెద్దవాళ్ళే కాబట్టి అన్నలకి అక్కలకి అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం, ఇంటర్నేషనల్ టీచర్స్ డే సందర్భంగా మీ అందరినీ మరొకసారి కలుసుకునే అవకాశం దొరకడం అనేది మామూలు విషయం కాదు. మామూలుగా గురువుతో పని చిన్నపిల్లలకు ఉంటుంది, అది గతి తప్పి ఆ తర్వాత గురువుతో అనేక పనులు పెట్టేశారు ప్రభుత్వం. కానీ వాస్తవానికి గురువుతో పని పిల్లలకి, పిల్లలతో పని గురువుకు ఉండేది. అట్లా గురు పరంపరలో గురువు దగ్గరికి వెళ్తే మంచి జరుగుతుందన్నటువంటి బలమైనటువంటి సెంటిమెంట్.
సో పదే పదే నాకు గురువులు దొరకడం, కనిపించడం, గురువుల దగ్గరికి నేను వెళ్ళడం నాకు ఏదో మంచి జరుగుతున్నటువంటి సంకేతంగా నేను భావిస్తాను. ఎందుకంటే నేను కూడా మీ గురించి ఎప్పుడు నేర్చుకుంటూ ఉంటాను. చాలామంది టీచర్స్ సమాజాన్ని సంస్కరిస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియదు మనం సంస్కరించినామని. ఒకనొక వ్యక్తి టీ దగ్గర టీ బంక్ కాడో స్కూల్ కాడో నిలబడి ఒక స్టేట్మెంట్ వదిలి వెళ్ళిపోతాడు. కానీ ఆ స్టేట్మెంట్ యొక్క ప్రభావం ఏంటంటే అది సర్క్యులేట్ అయ్యి, డిస్కషన్ అయ్యి, అదొక స్టేట్మెంట్ అయ్యి, అదొక పాలసీ అయ్యి, అదొక విప్లవాత్మకమైనటువంటి మార్పు కూడా దారితీస్తుంది. అది ఎవరు చేస్తే వస్తుందంటే గాలి మాటలు మాట్లాడే వాళ్ళు కాదు. ఒక తెలివైనటువంటి వ్యక్తి నలుగురిలో కూర్చొని ఏదైనా ఒక స్టేట్మెంట్ వదిలేస్తే దాని ఇంపాక్ట్ బలంగా ఉంటుంది. ఆ బలమైనటువంటి ఇంపాక్ట్ని కలగజేయగలిగినటువంటి గుణము, జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు గురువులు. అందుకే ఇందాక సోదరులు చెప్పారు, ఇంటర్నేషనల్ టీచర్స్ డే ఏ విధంగా ఏర్పడింది, ఏ సమావేశం జరుగుతుంటే ఏర్పడింది. యునెస్కో, ఐఎల్ఓ, మళ్ళీ ఆ రెండు ఆర్గనైజేషన్లే కాకుండా యూనిసెఫ్ కూడా యాడ్ అయింది. అంటే గురువు యొక్క గుణాత్మకమైనటువంటి ఆలోచన సమాజానికి ఉపయోగపడుతుంది. మరి ఆ సమాజం ఈ గుణాత్మకమైనటువంటి మార్పును తీసుకొస్తున్నటువంటి వ్యక్తుల పట్ల ఏ విధంగా ఉంది, ఈ సమాజానికి ఇంత మార్గం చూపిస్తున్నటువంటి గురువుకి మనం ఏ విధంగా కృతజ్ఞతను తెలియజేయాలన్న ఒక ఆలోచన చర్చ జరిగినప్పుడు ఈ ఆర్గనైజేషన్ అక్టోబర్ ఐదవ తారీఖున ఇంటర్నేషనల్ టీచర్స్గా పెట్టి కొన్ని మాడ్యూల్స్ని ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ మాడ్యూల్స్లో కూడా టీచర్ యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేస్తూ, టీచర్ యొక్క రోల్ని తెలియజేస్తూ, టీచర్ స్టూడెంట్ కమ్యూనిటీ నుంచి సొసైటీకి ఏం చేయాలన్నటువంటి ఒక థీమ్ను కూడా పెట్టుకోవడం జరిగింది. ప్రతి నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి యునెస్కో, ఐఎల్ఓ, యూనిసెఫ్ కలిపి ఒక థీమ్ని డిజైన్ చేసి ఆ థీమ్ ప్రకారం మనం ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉండాలని చెప్పి నిర్ణయించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా యునెస్కో ఒక థీమ్ని తీసుకోవడం జరిగింది. ఆ ప్రతి ఐదు పది సంవత్సరాలకు ఒకసారి ఈ థీమ్ తీసుకొని ప్రపంచవ్యాప్తంగా కూడా గురువుల ద్వారా సమాజానికి జరిగే మంచి గురించి చర్చ చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా మామూలుగా మనం దేశవ్యాప్తంగా కూడా సెప్టెంబర్ ఐదున గురు పూజోత్సవంగా జరుపుకుంటాం. అది గురువుకిచ్చే గౌరవం, గురు పూజోత్సవం, గురువుని పూజించడం, ఇది గురువుల గురించి చర్చించడం.
గురువుల గురించి చర్చించి, గురువుల యొక్క సాధక బాధకాలను చర్చించి, వారికి కావాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి దాన్ని పరిష్కరించడంతో పాటుగా టీచర్ కమ్యూనిటీ నుంచి సొసైటీకి ఏం మనం అందించాలి, ఆ అందించడం కోసం ఏం ప్రామాణికంగా తీసుకోవాలన్నటువంటి నిర్ణయం చేసే రోజు ఇది. కాబట్టి ఈరోజు తవణంపల్లి మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కలిసి ఒక థీమ్ మీరు ఏర్పాటు చేసుకోండి. ఇంటర్నేషనల్ టీచర్స్ ఆర్గనైజేషన్స్ ఇచ్చినటువంటి థీమ్తో పాటుగా ఈ మండలాన్ని అన్ని విధాలుగా సంస్కరిద్దామన్నటువంటి థీమ్ మీరు సిద్ధం చేసుకొని కేవలం విద్యార్థులనే కాదు, మీరు దేనైనా ప్రభావితం చేయగలరు. ఈ మండలం మొత్తాన్ని ఈ స్వరూపాన్ని మార్చడానికి మేము కూడా ఈ మండలంలో పనిచేస్తున్నటువంటి ఒక మానవ వనరుగా, ప్రభావితమైనటువంటి శక్తి కలిగినటువంటి వ్యక్తులుగా మేము కూడా ఈ మండలంలో ఉన్నటువంటి వ్యవస్థను మార్చడం కోసం పనిచేస్తామన్నటువంటి ఒక ప్రతిభని నాకు కూడా అప్పుడప్పుడు సలహాలు ఇచ్చి
ఇంటర్నేషనల్ టీచర్స్ డే సందర్భంగా ఇచ్చినటువంటి థీమ్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం ఒక ప్రణాళిక రచించుకోవడం జరిగింది. గురువు యొక్క ప్రాముఖ్యత, గురువు యొక్క ఔతి ఔశిష్ట్యాన్ని తెలిసినటువంటి యునెస్కో, ఐఎల్ఓ, యూనిసెఫ్ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలన్నీ కూడా గురువుల యొక్క ఆవశ్యకతను, వారి యొక్క అవసరాలను గుర్తించి వారికి ఇవ్వాల్సినటువంటి గౌరవం, వారికి రావాల్సినటువంటి హక్కులకు సంబంధించి ఒక రోజును జరుపుకుంటే దాని ద్వారా వాళ్ళందరూ కూడా సంఘటితపడి సమాజానికి పనికొచ్చే అనేక మార్గాల్లో వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు ఒక సహకారం ఉంటుందని నిర్ణయించిన కారణంగా జరుగుతున్నటువంటి అంతర్జాతీయ ఉపాధ్యాయ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఉపాధ్యాయులు లేనటువంటి సమాజాన్ని ఊహించలేం. సమాజంలో పంచభూతాలు ఎంత అవసరమో పంచభూతాల మానవ సంబంధంలో, మానవ జీవితంలో పంచభూతాలు బ్రతకడానికి ఎంత అవసరమో అట్లాగే మనిషి మనుగడలో ఉపాధ్యాయుడు కూడా అంత అవసరం. ఉపాధ్యాయుడు కానీ లేకపోతే మనం సృష్టిలో ఉన్నటువంటి అనేక జీవరాశుల్లో ఒకటిగా మిగిలిపోతాం. మానవుడు తెలివైన వాడిగా ఇన్ని కోట్ల జీవరాశుల్లో మిగిలాడంటే దానికి కారణం గురువు. ఆ గురు పరంపర కొనసాగాలి. ఆ గురు పరంపరలో గురువు యొక్క గొప్పతనం ఎప్పుడూ పరిడి వెళ్ళాలని మనసారా కోరుకుంటూ మరొకసారి అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.